అడవిలో ఒక పెద్ద చెట్టు మీద భర్త కొంగ ప్రసాద్ మరియు భార్య కొంగ కోమలి ఉండేవి. అవి ఎంతో సంతోషంగా జీవించేవి. అందరిలానే అవి కూడా గొడవలు పడేవి, ప్రేమగా ఉండేవి. అయితే ఒకరోజు కోమలి గుడ్లు పెట్టే సమయం వచ్చింది. కోమలి ప్రసాద్ కొంగతో మాట్లాడుతూ ఇలా అంటుంది.
రేపు మన గూడు శుభ్రం చేయాలి. నేను గుడ్లు పెట్టే సమయం వచ్చింది.
అని అంటుంది. అప్పుడు ప్రసాద్ కొంగ, అలాగే కోమలి, నేను చేస్తా సరేనా, నువ్వు దిగులు పడకు అని అంటాడు. ఇక ఆ రోజు చీకటి పడింది. అవి కూడా నిద్రపోయాయి. ప్రతిరోజు ప్రసాద్ ఆలస్యంగా లేచేవాడు. కోమలి మాత్రం రోజు ఉదయాన్నే నిద్రలేచేది. ఆ మరుసటి రోజు తెల్లారింది. ప్రసాద్ గూడు మీద రెక్క పెట్టుకుని పడుకుని ఉంటాడు. పొద్దుపోయింది. కోమలి గట్టిగా,
ప్రసాద్, మన గూడు శుభ్రం నువ్వే చేయాలి అని నిన్న నీకు చెప్పా కదా, త్వరగా నిద్ర లేవాలి.
అని గట్టిగా కోపంతో అరిచింది. ప్రసాద్ నవ్వుతూ
<laughs> చేస్తానమ్మా, నేను తలుచుకుంటే రెండు నిమిషాలలో చేసేస్తా. ఒక్కసారి బయటికి వెళ్ళి వెంటనే వచ్చేస్తా, చిన్న పని ఉంది.
అని గాలిలాంటి వేగంతో ఎగురుకుంటూ వెళ్ళిపోయాడు. అలా సంతోషంగా ఎగురుకుంటూ వెళుతూ పాట పాడుతూ హాయిగా వెళుతూ ఉంటాడు.
లా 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 లా.
అలా వాళ్ళ స్నేహితుల దగ్గరికి చేరుకుంటాడు. అప్పుడు రామచిలుక ప్రసాద్తో ఇలా అంటుంది.
ఏంటి ఇలా వచ్చావ్? నీ భార్య గుడ్లు పెట్టే సమయం వచ్చింది కదా, గూడు శుభ్రం చేశారా?
అని అడిగింది. అప్పుడు ప్రసాద్ కొంగ
ఈరోజు చేయాలి, కాసేపటి తర్వాత వెళ్ళి శుభ్రం చేస్తాలే, ఏం కాదు.
అని అంటాడు. అలా రోజంతా మామిడి పండ్లు తింటూ ఇతర పక్షులతో మాట్లాడుకుంటూ సమయం వృధా చేశాడు. గూడు సంగతి మర్చిపోయాడు. అక్కడ కోమలి ఎదురు చూస్తూ,
వెంటనే వస్తా అని చెప్పి ఎక్కడికి వెళ్ళిపోయాడు. ఇప్పటి వరకు రాలేదు. ఇంటికైతే రాని, చెప్తా నా మొగుడి సంగతి.
అని చాలా కోపంగా తిడుతూ ఉంటుంది. అప్పుడే ప్రసాద్ ఇంటికి తిరిగి వచ్చేసరికి రాత్రైపోయింది. కోమలి ఎదురు చూస్తూ ఉండిపోయింది. ప్రసాద్ రాగానే కోమలి చాలా కోపంతో ఇలా అంటుంది.
ఏం గొప్ప పని చేయడానికి వెళ్ళావయ్యా? ఎక్కడికి వెళ్ళావ్? ఎప్పుడో వస్తా అని చెప్పి వెళ్ళి ఇప్పుడా రావడం? ఛీ, అంతా నా కర్మ.
అని తిడుతుంది. ప్రసాద్ కాస్త కంగారు పడి
కోమలి, నువ్వు నవ్వితే చాలా అందంగా ఉంటావు. ఒక్కసారి నవ్వవా?
ప్రసాద్ అలా అనగానే కోమలి వెంటనే సిగ్గుతో నవ్వుతూ ఉంది. అప్పుడు ప్రసాద్ ఇలా అంటాడు.
నువ్వు అలాగే నవ్వుతూ ఉండు, పని మెరుపు స్పీడ్లో చేసేస్తా. నువ్వే చూడు, ఆశ్చర్యపోతావు.
అని అన్నాడు. కోమలి అందంగా ఒక నవ్వు నవ్వింది అంతే. ప్రసాద్ మరుసటి రోజు గూడును శుభ్రం చేస్తూ పువ్వులు కూడా పెట్టేశాడు. కోమలి ఎగురుకుంటూ గూడు దగ్గరికి వచ్చి అంతా చుట్టూ చూసింది. గూడును కూడా పరిశీలనగా చూసింది. తనకెంతో నచ్చింది. ప్రసాద్తో ఇలా అంటుంది.
మన గూడు చాలా బాగా నచ్చింది. ఎంతో అందంగా చేశారు.
అని అంటుంది. ఆ మరుసటి రోజు కోమలి గుడ్లను పెట్టేసింది. గుడ్లను చూస్తూ ఆనందంగా నవ్వుతూ ఉంది. అప్పుడే ప్రసాద్ కూడా ఎగురుకుంటూ గూడు దగ్గరికి వచ్చాడు. వచ్చి గుడ్లను చూసి కోమలితో ఆనందాన్ని పంచుకుంటాడు. అలా ఆ రెండు కలిసి కూర్చొని నక్షత్రాలను చూస్తూ ఇలా మాట్లాడుకుంటాయి. ఎన్ని గొడవలు ఉన్నా, ఎన్ని కష్టాలు వచ్చినా చిరునవ్వుతో ముందడుగు వేస్తే జీవితం చాలా అందంగా ఉంటుంది అని అనుకుంటారు. అలాగే ఒకరిపైన మరొకరికి నమ్మకం, ప్రేమ కూడా ఉండాలి. అయితేనే జీవితం సంతోషంగా ఉంటుంది అని అంటాయి. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మళ్ళీ కొత్త కథతో కలుసుకుందాం.